చట్టసభలు ఆమోదించి గవర్నర్ పరిశీలన ఆమోదానికి పంపించిన బిల్లులను గవర్నర్లు రాష్ట్రపతి కోర్టు నిర్దేశించిన గడువులోగా ఆమోదించాలని ఇటీవల సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చిన తీర్పుపై వివాదం ఇంకా చల్లారలేదు. తమిళనాడు గవర్నర్, తమిళనాడు ప్రభుత్వానికి మధ్య వచ్చిన వివాదంలో justice JB Pardiwala, justice R Mahadevan 415 పేజీల తీర్పు వెలువరించిన విషయం తెలిసిందే. ఆ తీర్పుతో దేశంలో సమాఖ్య స్ఫూర్తి వెల్లివిరుస్తుందని రాష్ట్రాలు సంతోషిస్తున్నాయి. అయితే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రపతి కూడా ఈ తీర్పుతో సంతృప్తి చెందినట్లుగా లేదు. తమ పరిశీలనకు ఆమోదం కోసం వచ్చిన బిల్లులను ఫలానా గడువులోగా ఆమోదించాలని రాజ్యాంగంలో స్పష్టంగా పేర్కొననప్పుడు సర్వోన్నత న్యాయస్థానం ఇటువంటి తీర్పు ఎలా ఇస్తుందంటూ రాష్ట్రపతి సుప్రీంకోర్టును ప్రశ్నిస్తూ ఒక నోట్ను పంపించారు. సుప్రీంకోర్టు తీర్పుపై రివ్యూ పిటిషన్ వేయటం వల్ల ప్రయోజనం ఉండదని కేంద్ర ప్రభుత్వానికి తెలుసు. రివ్యూ పిటిషన్ వేస్తే అదే బెంచి ఛాంబర్లో రివ్యూ పిటిషన్ వేసిన వారి అభిప్రాయాలు తెలుసుకుంటారు. అందువల్లనే రాష్ట్రపతి తన అసాధారణ అధికారాలను ఉపయోగించారు. సుప్రీంకోర్టు అతిగా తన అధికార పరిధిని ఉల్లంఘించి వ్యవహరించిందని రాష్ట్రపతి భావించినప్పుడు రాజ్యాంగంలోని ఆర్టికల్ 143(1) కొన్ని అసాధారణ అధికారాలను రాష్ట్రపతికి దఖలుపరిచింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము 14 ప్రశ్నలను సుప్రీంకోర్టుకు సంధించారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా సంజీవ్ ఖన్నా పదవీ విరమణ చేసి కొత్త ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ గవాయ్ ప్రమాణం చేసిన 14వ తేదీనే రాష్ట్రపతి 14 ప్రశ్నలను సంధించడం గురించి న్యాయవాద వర్గాలు చర్చించుకుంటున్నాయి. ఈ ప్రశ్నలు సంధించడానికి ఈ సమయమే ఎందుకు ఎంచుకున్నారన్న చర్చ కూడా జరుగుతోంది. రాజ్యాంగంలోని ఆర్టికల్ 200, ఆర్టికల్ 201 గవర్నరు, రాష్ట్రపతి అధికారాల గురించి చర్చించాయి. అందులో బిల్లుల ఆమోదం, బిల్లుల తిరస్కారం గడువు గురించి ప్రస్తావనలు లేవు. బిల్లుల ఆమోదం, తిరస్కరణ వంటి అంశాలలో అనేక కోణాల నుంచి ఆలోచించాలని, అందులో ఫెడరలిజం చట్టాలలో ఏకరూపత, జాతి సమగ్రత, భద్రత, అధికార విభజన సూత్రాల వంటి అంశాలను పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుందని రాష్ట్రపతి తన నోట్లో పేర్కొన్నారు. ఆయా బిల్లులకు రాష్ట్రపతి ఆమోదముద్రపై సుప్రీంకోర్టు గతంలో పరస్పర విరుద్ధమైన తీర్పులు ఇచ్చినందున ఆర్టికల్ 143(1) ద్వారా తనకు లభించిన అధికారాన్ని ఉపయోగించుకుని సుప్రీంకోర్టు అభిప్రాయాన్ని తెలుసుకోవాలనుకుంటున్నట్లు రాష్ట్రపతి పేర్కొన్నారు. గవర్నర్లు తన పరిశీలనకు పంపిన బిల్లులను ఆమోదించటమా లేక పెండింగ్లో ఉంచటమా అన్న నిర్ణయించే అధికారం రాజ్యాంగం రాష్ట్రపతులకు ఇచ్చిందని ద్రౌపది ముర్ము తన నోట్లో గుర్తు చేశారు.
అసెంబ్లీలో ఆమోదం పొందిన తరువాత రాష్ట్ర ప్రభుత్వం తన పరిశీలనకు పంపిన 3 నెలల్లోగా గవర్నర్ బిల్లులను ఆమోదించాలి లేక రాష్ట్ర ప్రభుత్వానికి తిరిగి పంపించాలని సుప్రీంకోర్టు ధర్మాసనం ఆదేశించింది. గవర్నర్ బిల్లును తిరిగి రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తే దానిని తిరిగి అసెంబ్లీ ఆమోదించి గవర్నర్ పరిశీలనకు తిరిగి పంపిస్తే నెలలోపుగా గవర్నర్ ఆమోదించి తీరాలని సుప్రీంకోర్టు తన తీర్పులో ఆదేశించింది. రాష్ట్రపతి కూడా తన పరిశీలనకు వచ్చిన బిల్లులపై 3 నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలని కూడా సుప్రీంకోర్టు నిర్దేశించింది. సుప్రీంకోర్టు ఆర్టికల్ 142 కింద తనకు లభించిన అసాధారణ అధికారాలను వినియోగించడాన్ని కూడా రాష్ట్రపతి తన నోట్లో ప్రస్తావించారు. తమిళనాడు గవర్నర్ వద్ద పెండింగ్లో ఉన్న 10 బిల్లులను ఆమోదం పొందినట్లుగా పరిగణించాలని సుప్రీంకోర్టు ఆదేశించడాన్ని కూడా ఆమె ప్రశ్నించారు. ఈ అంశంపై రాజ్యాంగ స్ఫూర్తికి భిన్నంగా ఉన్నదని రాష్ట్రపతి పేర్కొన్నారు. దీనివల్ల గవర్నరు, రాష్ట్రపతి అధికారాలు కుదించినట్లయింది. సర్వోన్నత న్యాయస్థానం 52వ ప్రధాన న్యాయమూర్తిగా ప్రమాణం చేసిన జస్టిస్ బిఆర్ గవాయికి రాష్ట్రపతి పంపిన నోట్ తొలి సవాలుగా మారనుంది. దీనికి సమాధానం చెప్పడానికి రాజ్యాంగంలోని లోతుపాతులను అధ్యయనం చేయాల్సి ఉంటుంది. నిజానికి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు చట్టసభల ఔన్నత్యాన్ని కాపాడుతుంది. కానీ కేంద్ర ప్రభుత్వము, గవర్నర్లు, రాష్ట్రపతి తమ అధికారాలకు సుప్రీంకోర్టు కత్తెర వేసిందన్న భావనలో ఉన్నారు. రాష్ట్రపతి లేవనెత్తిన 14 ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ కనీసం 5 సభ్యులతో రాజ్యాంగ ధర్మాసనాన్ని ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. రాష్ట్రపతి తన 14 ప్రశ్నలను సంధించకముందు ఉపరాష్ట్రపతి జగదీప్ ధంకర్ కూడా సుప్రీంకోర్టును ఘాటుగా విమర్శించిన విషయం తెలిసిందే. రాష్ట్రపతికి గడువు పెట్టే అధికారం సుప్రీంకోర్టుకు ఎక్కడ ఉందని ఆయన తన అభిప్రాయంగా చెబుతూ వస్తున్నారు. ఆయన ప్రశ్నించారు. సిజేఐ గవాయ్ సర్వోన్నత న్యాయస్థానం ప్రధాన న్యాయమూర్తి అయిన తొలి బౌద్ధ మతస్థుడు. ఆయన ప్రమాణం చేసినప్పుడు అభయముద్రలో ఉన్న బుద్ధ విగ్రహం కూడా గణతంత్ర మండపంలో ఉంచారు. గతంలో దీనిని దర్బార్ హాల్ లేక త్రోన్ రూమ్గా వ్యవహరించేవారు. సిజేఐ గవాయ్ బుద్ధుణ్ణి, మహాత్మా గాంధీని, బిఆర్ అంబేద్కర్ను గౌరవిస్తారు, అభిమానిస్తారు. తాను ప్రమాణం చేసిన తరువాత తల్లి పాదాలకు నమస్కారం చేసే దృశ్యం కూడా కనిపించింది. బుద్ధుడు తన జీవిత చరమాంకంలో అన్ని సమస్యలకు మధ్య మార్గమే పరిష్కారం చూపుతుందని ప్రవచించేవారు. గవాయ్ నేతృత్వంలోని రాజ్యాంగ ధర్మాసనం రాష్ట్రపతి 14 ప్రశ్నలకు మధ్య మార్గాన్నే సూచిస్తుందా లేదా అన్నది ఇప్పుడు ప్రధాన ప్రశ్న.